రంజాన్ మాసంలో నూర్బాషాలకు కీలక జీవోను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నూర్బాషాల సంఘం నేతృత్వంలో పాలాభిషేకం నిర్వహించారు. ఇకపై రాష్ట్రంలో నూర్బాషా Dudekulu కులం పేరుతో దూషిస్తే ఐపీసీ పద్దెనిమిది వందల అరవై ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోవాలనే ఆదేశాలను ఆ జీవోలో పొందుపరిచారు. ముస్లిం దూదేకుల పొలిటికల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడైన Dastagiri Y S R Congress party state minority cell అధికార ప్రతినిధి విజ్ఞప్తి మేరకు ఈ జీవో విడుదల చేసినట్టు తెలియజేశారు. ఇప్పటి వరకు సినిమాల్లో పింజారి మొహం, పింజారిదానా, పింజారోడా అనే పదాలను ఉపయోగించి అవమానించేవారని, సమాజంలో సగం సాయిబు, ఆదా సా ముస్లిం, ఇంకోని అనే అసభ్యంగా మాట్లాడిన పదాలను నిషేధిస్తూ ఈ జీవోలో పొందుపరిచారు. ఈ సందర్భంగా నూర్బాషాల తరపున ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. మనసున్న రాజు మహారాజు మా జగనన్న అంటూ జగన్ సాబ్ కే సాత్ నూర్ బాషా కే హాత్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కొంతమంది నూర్ బాషాలు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటివరకు నూర్ బాషాలకు అన్యాయం జరిగిందని, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ జీవో విడుదల చేసిన తర్వాత నూర్ బాషాలందరికీ సాయం చేసినట్టు అయిందని, అందుకనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన గెలిపించడానికి రాష్ట్రంలో ఉన్న నూర్ బాషాలందరూ కూడా ఐక్యంగా కలిసి తిరిగి మరీ ఓట్లు వేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. గత ప్రభుత్వాలు ఎప్పుడు అనేక సార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ఎవరూ స్పందించలేదని, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అడిగిన వెంటనే ఒక చట్టాన్ని తీసుకురావడం నిజంగా మా అందరికీ ఎంతో ఆనందంగా ఉందని నూర్ బాషాలకు సంబంధించిన అధ్యక్షుడు అయిన Dastagiri తెలియజేశారు.
ఇలాగా
పైకి పెట్టుకో, పర్లేదు, అలా పైకి పెట్టుకో.
जगन साहब के साथ, हाँ, जगन साहब के साथ,
नूर बादशाह का हाथ,
जगन साहब साहब के साथ,
नूर बादशाह का हाथ, నూర్ బాషా का हाथ।
जगन साहब के साथ।
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడానికి ఒకే ఒక రీజన్ ఉంది. ఎందుకంటే సామాజిక న్యాయంలో అంబేద్కర్ గారు కావచ్చు, పెరియార్ పెరియార్ గారు కావచ్చు, జ్యోతిరావు పూలే గారిని కూడా మించే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఎప్పుడు కూడా కులం పేరు కూడా బయటికి రానటువంటి నూర్ బాషా కమ్యూనిటీకి సంబంధించి కూడా దాదాపు ఇరవై ఏళ్ళగా కూడా మా కమ్యూనిటీకి సంబంధించి కూడా కులాల పేరుతో విమర్శలు చేసి తిట్లు చేసే తిట్లు తిట్లు తిట్టేటువంటి పరిస్థితి. అలాంటి నేపథ్యంలో దాదాపు ఈ తరహా కోసం మేము ఇరవై ఏళ్ళు ఫైట్ చేసాము. గతంలో అనేక మంది కూడా సాబ్ గారు లాంటి వాళ్ళు కమ్యూనిటీలో పెద్దలు ఉన్నటువంటి ఉన్నటువంటి రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి స్పందించు ఏదైతే గతంలో నాయబ్రాహ్మణులకు రజకులకు ఇచ్చిన తరహాలోనే ఒక జీవోని ఇచ్చింది. ఆ జీవో సారాంశం ఏదైతే ఇంతకు ముందు మమ్మల్ని మా కమ్యూనిటీకి సంబంధించి కూడా నూర్ బాషా కమ్యూనిటీని Dudekulu కావచ్చు, లదాఖ్, పింజర్ ఇలా ప్రాంతాల వారీగా పిలిచేవాళ్ళు. కానీ అవి వాస్తవానికి చాలా మంచి పేర్లు అయినప్పటికీ కూడా వాటిని తిట్లుగా విమర్శలుగా ఉపయోగిస్తున్న నేపథ్యంలో కూడా మాకు కొన్ని సందర్భాల్లో సమాజంలో కూడా తోటి సోదరులు కూడా విమర్శించేటువంటి పరిస్థితి. దీంతోపాటు సినిమాలో కూడా ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీలో ఏదైతే మన సోదరులు బ్రాహ్మణ వేషధారణలో ఉన్నటువంటి వారి మాటల్లో కూడా పింజారి మొహం, పింజారి వెధవ ఇలాంటి అబ్యూజ్డ్గా మా మనసును బాధపరిచే విధంగా కూడా ఈ పదాలను ఉపయోగించారు. గతంలో అనేక సందర్భాల్లో కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈ దీనిపైన యాక్ట్ కావాలని కోరాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ దీనికి సంబంధించి కూడా స్పందించి తీసుకురావడం జరిగింది. ఇక నుంచి సమాజంలో మా తోటి సోదరులైనా సరే, తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా సరే మా కమ్యూనిటీని కూడా విమర్శిస్తే మాకు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు ఇచ్చినటువంటి అండ ఏదైతే ఐపీసీ ఎయిటీన్ సిక్స్టీ యాక్ట్ ప్రకారం కూడా పనిష్ చేయబడుతుంది. ఇది ఈ ఉత్తర్వులు కూడా నిన్న విడుదల చేశారు. దానికి కృతజ్ఞతగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేస్తున్నాం. అందులో హెడ్ క్వార్టర్లో ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఏదైతే విగ్రహం విగ్రహం దగ్గర కూడా ఈ పాలాభిషేకం కార్యక్రమం చేశాము. అయితే గతంలో అనేక ప్రభుత్వాలు కూడా పోరాటం చేసినప్పుడు కూడా ఎవరు స్పందించలేదు. ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమే స్పందించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మా కమ్యూనిటీ వారంతా కూడా ఏదైతే ఈ ఉన్న ప్రధానంగా రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి ఈ అబ్యూజ్డ్ వర్డ్స్ అయితే, మరొకటి టీసీ ఇష్యూలో ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఇష్యూ కూడా ఈరోజు బీసీ కమిషన్లో ఉంది. త్వరలో కూడా అది కూడా సానుకూలంగా స్పందిస్తుంది. ఈ నేపథ్యంలో ఎప్పటి నుంచి కూడా మమ్మల్ని అనేక పార్టీలు ఓట్ బ్యాంక్ గానే చూసాయి. అలాంటి ఓట్ బ్యాంక్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం చేస్తున్న చేస్తున్నారనే నేపథ్యంలో మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు కూడా మేము తెలుగుదేశం పార్టీకో ఇతర పార్టీ ఓట్ బ్యాంక్ ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవాల. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది సందర్భంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాట తీరు కానీ ఆయన ప్రజ పాదయాత్రలో తిరిగినటువంటి విధానానికి నచ్చి మేము రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. రేపు రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగులో కూడా నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేందుకు మా కమ్యూనిటీ నుంచి కూడా మేము ఓటు వేయటమే కాదు, మా నలుగురితో ఓటు వేయించే విధంగా కూడా మేము ఒక కొత్త స్లోగన్తో వెళ్తున్నాము. జగన్ సాబ్ కే సాత్ నూర్ బాషా కా హాత్. మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాము. Why not one seventy five Jaganmohan Reddy గారు తీసుకున్నటువంటి నినాదానికి కూడా మేము మద్దతుగా నూట డెబ్బై స్థానాలు గెలిపించే విధంగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై జగన్.
నేను విజయవాడ నూర్బాషా అసోసియేషన్ అధ్యక్షుడు ఇరవై ఏళ్ళు చేశాను. అట్లాగే స్టేట్ ఉపాధ్యక్షుడు నేను. అయితే ఇప్పుడు మేము Dastagiri గారు చెప్పినట్టుగా పెద్దలు చాలా కాలం నుంచి కూడా మేము మేము పనిచేసాం, కానీ ఎవరు ఏ గవర్నమెంట్ కూడా గుర్తించలేదు. ఇప్పుడు నేటి కాలానికి మా సోదరులు కష్టపడి Dastagiri గారు వాళ్ళు ఈ జీవోను సాధించినందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే మమ్మల్ని మేము ఇంకొక రిక్వెస్ట్ ఉంది, మా మీ మీడియా ముఖంగా మాకు ముఖ్యమంత్రి గారికి మనవి చేసుకుంటున్నాం. మాకు చట్టసభల్లో కూడా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఉన్నాయి, ఎంపీలు ఉన్నాయి. ఈ కూడా మా పిల్లలు బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అన్ని అన్ని రకాల అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా చూసి మాకు చట్టసభల్లో కూడా మాట్లాడే అవకాశం కూడా ఈయన గారైతేనే చేయగలడని మాకు ఈ జీవో ఇచ్చిన తర్వాత జీవో ఇరవై మాకు నమ్మకం కుదిరింది. మేమంతా కూడా మా Dastagiri గారు చెప్పినట్టు స్టేట్ మొత్తం మీద కూడా కొత్త నిదానంతో ఆయన చేసిన పనులన్నీ చెప్తాం. ఎన్నో పథకాలు అవి అవి నోటికి రావు, కాగితం మీద రాసుకుంటే తప్ప ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి చేయని పనులన్నీ చేశారు. అందుకని చెప్పి చిన్నవారైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము పాదాభి నమస్కారం చేసుకుంటూ వాళ్ళ నాన్నగారికి ఇవాళ మా నూర్బాస్ కమిటీ పెద్దలందరితో కలిసి రాజశేఖర రెడ్డి గారికి పాద పాలాభిషేకం చేసుకున్నాం మీ అందరి సమక్షంలో. ఇది మా మనవి. మీరు కూడా మీడియా పెద్దలు కూడా రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు ఎప్పటి నుంచో కూడా మరి రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఎంతో సేవ చేస్తున్నాడు. మరి ఇడిపోయిన రాష్ట్రానికి కరోనా వచ్చినప్పుడు కూడా లెక్క చేయకోకుండా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా బాగా కష్టపడి పనిచేశాడు ముఖ్యమంత్రి గారు. వారు ఎంతైనా అభినందనీయులు. మా నూరు భాషలకి ఈ చట్టసభలలో మాకు కూడా గౌరవం కల్పించమని చెప్పి వారైతేనే చేయగలరని మా గట్టికి జీవో ద్వారాగా నమ్మాము. నమ్మి పనిచేస్తాం అందరం కూడా. అలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం మీ ద్వారా.
ఈరోజు చాలా సంతోషమైన దినం మాకు. ఈ జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి మా పెద్దలు చేస్తున్న కృషిని జగన్మోహన్ రెడ్డి గారు మా కలను నెరవేర్చారు. సమాజంలో ఏదైతే వివక్ష గురి చేస్తున్న కొన్ని పదాలని పింజార్ అనేసి, లద్దాఫ్ అనేసి, సగం సాహెబులు అనే పదాలని ఈ సమాజంలో ఇంకా ఈ విధంగా మాట్లాడకూడదని ఒక జీవో జారీ చేయడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. ఇంకా కూడా మనం ఈ సమాజానికి మంచి మాటలతో, మంచి విషయాలతో, మంచి ప్రవర్తనతో, మంచి విషయాల్ని బయటకు చెప్పాలి. ఆ విధంగా ఈ సమాజంలో ఎటువంటి తిట్లు రాకుండా జీవో జారీ చేసిన చాలా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇస్లాంలో కూడా ఇట్లాగా మాకు వివక్షలు అంటే కొన్ని నలుపు తెలుపు కలర్తో భాషలతో సంబంధం లేకుండా అందరినీ కలుపుకొని పోవడమే ఇస్లాం కూడా. కాబట్టి మాకు ఈ జీవో ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే లాస్ట్ ఇంకొక ఇష్యూ కూడా ఉంది మాకు, టీసీ ఇష్యూ. ఆ టీసీ ఇష్యూ కూడా బీసీ కమిషన్లో ఉంది. చిన్న చిన్న కన్ఫ్యూజన్ల వల్ల కొన్ని బ్యాక్వర్డ్ ఇప్పుడు నడుస్తుంది. రేపు అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే మా కమ్యూనిటీ కొన్ని సంఘాలు ఉన్నాయో అందరు పెద్దలతో కూర్చుకొని రాబోయే కాలంలో దాన్ని కూడా ఏ విధంగా తీసుకురావాలనే దాన్ని చర్చించుకొని ఓ ఉమ్మడిగా వెళ్ళి ఈ కార్యాచరణని మళ్ళా ఒకసారి సీఎం సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటాను. Thank you.
మీ పేరు చెప్పండి. పేరు.
నా పేరు గోనిగుంట మహబూబ్ బాషా, ముస్లిం Dudekulu జనరల్ జాయింట్ యాక్షన్ కమిటీకి జనరల్ సెక్రటరీ.
చాలా గర్విస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రాన్ని ఒక దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లే ఒక ప్రయత్నంలో భాగంగా ఆయన ఏదైతే ఒక యజ్ఞం చేస్తా ఉన్నారో ఆ యజ్ఞంలో పాలు పంచుకోవడానికి మేమందరం కూడా ఆయన వెంట నడుస్తామని చెప్పి చెప్తున్నాం. మాకు ఇచ్చినటువంటి జీవో కోసమని కాదు, లేకపోతే మాకు చేసిన దీనికోసం కృతజ్ఞత చెప్పడం కాదు, అసలు మొత్తం మీద సామాజికంగా ఆర్థికంగా ప్రజల మొత్తాన్ని కూడా సమానత్వంతో అందరినీ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఏదైతే యజ్ఞం చేస్తున్నారో దానికి మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగి మీకు అందరికీ కూడా ఎంతమంది అయితే నూరు భాషలు ఉన్నారో అందరినీ కూడా మీ వెంట నడిచే విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాం.
Okay, right, thank you.